అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న మహిళలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇప్పటికే వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాల డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా చాలామందికి జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించిన డబ్బులు జమ చేస్తామని కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజుల ముందు మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ పథకాల డబ్బులు మనకు విడుదల చేసినా కూడా వారం రోజుల పాటు మాత్రమే డబ్బులు అయితే జమ కావడం జరిగింది మహిళల ఖాతాల్లోకి. తర్వాత నుంచి డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయింది. ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు అని మహిళలందరూ కూడా కంగారు పడుతున్నటువంటి నేపథ్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 30 నుంచి వచ్చే నెల 5వ తారీఖు వరకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇక ఈ రోజు నుంచి కూడా మరి కాసేపటి నుంచి పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి 18,750 మరియు 15,000 రూపాయలకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.